సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినోత్సవం సందర్భంగా నిర్వహించే ఐక్యతా మార్చ్ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పిలుపునిచ్చారు. కరీంనగర్లోని మై భారత్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సర్దార్ పటేల్ చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని కోరారు. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. దేశ ఐక్యత కోసం కృషి చేసిన మహనీయుడైన సర్దార్ పటేల్ను యువత స్ఫూర్తిగా తీసుకొని దేశం కోసం, ధర్మం కోసం, కార్యం కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పాదయాత్ర పోస్టర్ను బండి సంజయ్ ఇతర అధికారులు, నాయకులతో కలిసి ఆవిష్కరించారు.
ముప్పై ఒకటి తారీఖు నుంచి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు వివిధ రకాల కార్యక్రమాలు చేయాలని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా యూనిటీ మార్చ్ పాదయాత్రలు నిర్వహించాలని చెప్పి యువత ఈ దేశ ఐక్యత కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం కష్టపడి పనిచేసినటువంటి, ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు సర్దార్ పటేల్. ఇవాళ యువత జోష్ లాగా పనిచేయాలంటే, ఉత్సాహంగా పనిచేయాలంటే వాళ్ళ సర్దార్ పటేల్ యొక్క చరిత్ర తెలుసుకున్నటువంటి ప్రతి యువకుడు కూడా ఇలా ఉత్సాహంగా, ఒక ఆనందంతో ఏదో ఒక ధర్మకార్యం చేయాలని చెప్పి ఆలోచన తప్పకుండా వస్తుంది. అటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి, స్ఫూర్తిదాయకమైన చరిత్ర ఉన్నటువంటి గొప్ప మహనీయుడు సర్దార్ పటేల్.